నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు శనివారం నుంచి ఏప్రిల్ 19వ తేదీ వరకు కువైట్లోని వివిధ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లోని 6 గవర్నరేట్లలోని వివిధ ప్రాంతాలలో అనేక సెకండరీ ట్రాన్స్ఫార్మర్ సబ్స్టేషన్లలో షెడ్యూల్ చేయబడిన నిర్వహణ పనుల కారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ నిర్వహణ పనులు ఏప్రిల్ 12 శనివారం నుంచి ఏప్రిల్ 19వ తేదీ వరకు కొనసాగుతాయని చెప్పి, దీనివల్ల ఆయా ప్రాంతాలలో విద్యుత్ సరఫరాలకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే మంత్రిత్వ శాఖ నిర్వహణ షెడ్యూల్లో వివరించిన నిర్దిష్ట ప్రాంతాలు మరియు నిర్ణీత సమయాలలో మాత్రమే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి, ఎందుకంటే చాలామంది సిబ్బంది మనం చూసుకుంటే వేసవికాలం వస్తూ ఉన్న నేపథ్యంలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అక్కడ రిపేరు పనులు చేపడుతూ ఉన్నాము. దీనివల్ల కువైట్లోని వివిధ ప్రాంతాలలో విద్యుత్ అంతరాయం ఏర్పడుతూ ఉంది. గరిష్టంగా మనం చూసుకుంటే 2 గంటల వరకు ఈ యొక్క విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఉదయం 8 గంటల నుంచి మేము పనులు మొదలు పెడతామని చెప్పేసి, పనులు మొదలు పెట్టిన తర్వాత నిర్దిష్ట ప్రాంతాలలో మనం చూసుకుంటే పనులు నిర్వహిస్తారన్నమాట. అలాగే దీనికి సంబంధించి గతంలో కూడా ఒక వీడియో చేశాను, ఏ ఏ ప్రాంతాలలో విద్యుత్ కట్ అవుతుంది, కరెంటు కోతలు ఉంటాయని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీ ప్రజలు తమ యొక్క సిబ్బందికి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు కువైట్లోని ప్రజలను కోరారు. మరి మీ యొక్క ప్రాంతాలలో కరెంటు పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.